అందరికీ తెలిసిందే, అమరావతి క్యాపిటల్ సిటీ 217 చదరపు కిలోమీటర్లు ఆ రోజు 2014-19లో నిర్ణయించడం, దానికి సంబంధించి రైతు సోదరులు కేవలం 58 రోజుల్లో 34,000 ఎకరాలు ఇవ్వటం, దాని మీద వెంటనే అటు సింగపూర్తోనూ గవర్నమెంట్తోనూ, అదేవిధంగా Norman Foster and Partners London వాళ్ళతో యాక్చువల్గా వీటి డిజైన్స్ అన్నీ కంప్లీట్ చేయించి వర్క్స్ 48,000 కోట్లకు ఆ రోజు టేకప్ చేసాం. సిఆర్డీ దాదాపు 9,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అయితే గత ప్రభుత్వం మూడు ముక్కలాటాడి మూడు ముక్కలాటాడి రాజధాని ఎక్కడ లేకుండా చేసింది. అంటే రాజధాని కట్టకూడదు అనే యొక్క దురుద్దేశంతో చేసిన పని అది, కేవలం దురుద్దేశం. అంతేకాకుండా ఇక్కడ ఒక మంచి రాజధాని వస్తే ఎక్కడ తెలుగుదేశం ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందో ఆ పేరు రాకూడదని ప్రజల యొక్క సొమ్ముతో కట్టిన 9,000 కోట్లని వేస్ట్ చేశారు. అంటే దుర్వినియోగమే. ప్రజల సొమ్ము ఎప్పుడూ దుర్వినియోగం చేయకూడదండి. కానీ గత ప్రభుత్వం అన్ని అవకతవకలు, ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసింది, అమరావతి క్యాపిటల్ చిన్నాభిన్నం చేసింది, ఈ విధంగా పోలవరాన్ని చిన్నాభిన్నం చేసింది మొత్తం. అయితే ఎలక్షన్స్కి ముందు గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రాగానే వెంటనే అమరావతిని టేకప్ చేస్తానని చెప్పడం, మాట చెప్పిన ప్రకారమే దీన్ని టేకప్ చేసాం. అనేక లీగల్ హర్డిల్స్ అంటే అవన్నీ కూడా వన్ బై వన్ చేసి, ఎందుకంటే వాళ్ళు కట్టకపోతే గత ప్రభుత్వం క్లోజ్ చేసింటే కాంట్రాక్ట్లు ఇబ్బంది లేదు కాదు, వాళ్ళ కాంట్రాక్ట్లు క్లోజ్ చేయలే, వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు, ఏమీ చేయలే, అటు వదిలేశారు. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ సమస్యలని మా ముందు పెడితే కమిటీలు వేసి కమిటీలు యాక్చువల్గా డిస్కస్ చేసి వాటిని మళ్ళీ అథారిటీకి పెట్టి అథారిటీ అప్రూవల్ తీసుకొని మళ్ళీ క్యాబినెట్కి పెట్టి క్యాబినెట్ అప్రూవల్ తీసుకొని స్మూత్గా క్లోజ్ చేయటం. అదేవిధంగా టెక్నికల్ అంటే బిల్డింగ్స్ 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు ఖాళీగా వదిలేసినప్పుడు దాని స్ట్రక్చర్ని చెక్ చేయాలనే ఉద్దేశంతో అటు ఐఐటి చెన్నై, ఐఐటి హైదరాబాద్ ఇద్దరికిచ్చి వాళ్ళ దగ్గర మళ్ళా టెక్నికల్గా స్టడీ చేసి చెప్పమన్నాం. వాళ్ళు స్టడీ చేసి ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. ఐకానిక్ టవర్స్ కానీ, 5 టవర్లు కానీ, అసెంబ్లీ కానీ, లేదా ఏదైతే అధికారుల కోసం కట్టారో ఆ బిల్డింగ్స్లో ఏమీ చెక్కు చెదరలేదు, అవి స్టార్ట్ చేయమంటే యాక్చువల్గా అవన్నీ కూడా మళ్ళా రీటెండర్స్ పిలిచి ఆ తర్వాత దాదాపు అందరూ ఆల్మోస్ట్ మొత్తం స్టార్ట్ చేశారు. అయితే కొద్దిగా వర్షాలు పడటం వల్ల వాళ్ళు వర్క్ చేయడానికి కొద్దిగా ఇబ్బంది ఉంది. ప్రస్తుతం 10,000 మంది లేబరు, దానికి సంబంధించిన మిషనరీ అంతా ఉంది.
ఈరోజు యాక్చువల్గా ఇప్పుడు షాపుంజీ కంపెనీ వాళ్ళు ఏదైతే కడుతున్నారో దాన్ని విజిట్ చేశాను నేను. ఎల్ఎన్టీ వాళ్ళు కట్టే దాన్ని విజిట్ చేశాను. ఇక్కడ ఎల్ఎన్టీ వాళ్ళైతే 21 టవర్స్లో 9 టవర్స్ పూర్తి అయిపోయినాయి. మిగతా టవర్స్ పార్షియల్గా పెండింగ్ ఉన్నాయి. మొత్తం 273 స్లాబ్స్ వేయాల్సి ఉంటే అందులో 68 మాత్రమే గ్యాప్ ఉన్నాయి. ఇవన్నీ కూడా డిసెంబర్ ఎండింగ్ పూర్తి అయ్యేటట్టుగా యాక్చువల్గా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఇవన్నీ పెద్ద పెద్ద కంపెనీలు ఇవి. వీళ్ళందరూ షీర్వాల్ టెక్నాలజీ మైవాన్ దాంతో చేసేది. అదేవిధంగా అంటే మొత్తం 1995 ప్లాట్స్ ఎన్జిఓస్ ప్లాట్స్. అదేవిధంగా ఈ షాపుంజీ వాళ్ళు 168 స్లాబ్లు వేయాల్సి ఉంటే బ్యాలెన్స్ కేవలం 30 మాత్రమే ఉన్నాయి. ఈ 30 కూడా డిసెంబర్ ఎండింగ్ లోపలే కంప్లీట్ అయ్యేటట్టుగా వాళ్ళు ప్లాన్ చేశారు. మెటీరియల్ అంతా తెచ్చుకున్నారు. 14 టవర్లు. ఈ 14 టవర్లో 11 టవర్లు అయితే పూర్తి అయిపోయినాయి. ఇంకా కేవలం ఒక 5 టవర్లు మాత్రం ఇన్కంప్లీట్గా ఉన్నాయి. ఎదురుగా చూస్తే అక్కడ కొన్ని టవర్లు ఒక ఫ్లోర్ పెండింగు, ఒకటి వచ్చి 2 ఫ్లోర్లు, అట్టా 68 స్లాబ్స్ వేయాల్సింది ఉంది. అవి కంప్లీట్ చేస్తే ఈరోజు యాక్చువల్గా షాపుంజీ వాళ్ళు 1140 మందికి గజిటెడ్ ఆఫీసర్స్కి, గజిటెడ్ టైప్ 1 టైప్ 2 అందరికీ వస్తుంది. ప్యారలల్గా యాక్చువల్గా ఇంటర్నల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా యాక్చువల్గా స్టార్ట్ చేశారు. పుట్టి పెట్టడం కావచ్చు, పుట్టి అయిపోతే ఫ్లోరింగ్, ఫ్లోరింగ్ కూడా అయిపోతే ఇంటర్నల్ ఏదైతే చాలా చేస్తారో దీంతో క్లబ్ హౌసెస్ కూడా యాక్చువల్గా టేకప్ చేశారు, పోడియంస్ టేకప్ చేశారు. ఇవన్నీ కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా మార్చ్ ఎండింగ్కి 100%, మార్చ్ ఎండింగ్కి 100% అయ్యేటట్టుగా, డిసెంబర్కి స్లాబ్స్ అయిపోతూ మార్చ్ ఎండింగ్ లోపల 100% ఫినిషింగ్ అయ్యేటట్టుగా, అదేవిధంగా ఇక్కడ roads, drains, sewerage, drones, drains, sewerage కూడా మెయిన్ సివరేజ్ ఇంపార్టెంట్. అంటే ఇంట్లో నుంచి వచ్చే వాటర్ అంతా బయటికి ట్రీట్ చేసి పంపించాలి, సివరేజ్ ప్లాంట్ పెట్టాలి. అదేవిధంగా రోడ్లు ఉండాలి. అదేవిధంగా ఇక్కడ వాళ్ళకి యాక్చువల్గా కొన్ని వసతులు కావాలి. అందుకనే క్లబ్ హౌస్ పెట్టి క్లబ్ హౌస్లో వాళ్ళకి యాక్చువల్గా క్లబ్ హౌస్లోనే వాళ్ళకి స్టేషనరీ కావచ్చు లేదా ప్రొవిజన్స్ కావచ్చు, ఆ స్టోర్స్ కూడా పక్కన పెట్టమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. దాని మీద కూడా యాక్చువల్గా వర్కౌట్ చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ 4000 అపార్ట్మెంట్స్, 4000 మంది ఇక్కడికి వచ్చిన తర్వాత 4000 అంటే ఆల్మోస్ట్ ఒక టౌన్షిప్ దాదాపు 4000 అంటే ఇల్లు అంటే 16,000 ఓట్లు, 16,000 ఓట్లు అంటే ఒక నగర పంచాయతీ. ఇంత వచ్చినప్పుడు వాళ్ళకి హాస్పిటల్ వసతులు, పిల్లలు చదువుకుండాల. అందుకనే ఎస్ఆర్ఎం విట్టు ఇద్దరిని యాక్చువల్గా మొన్న పిలిచి మాట్లాడాము. వాళ్ళకి యాక్చువల్గా ఇద్దరు మెడికల్ కాలేజీ కడుతున్నారు. మెడికల్ కాలేజీ కట్టే దాంట్లో భాగంగా రేపు ఫిబ్రవరి 1కి ఇద్దరిని 50-50 బెడ్స్తో ఫస్ట్ హాస్పిటల్ నిర్మించుకున్నాం విత్ ఎమర్జెన్సీ కేర్. వాళ్ళిద్దరు కూడా విట్ అండ్ ఎస్ఆర్ఎం ఇద్దరు కూడా 50-50 బెడ్లతో 50 బెడ్స్ ఉండే విధంగా, అంటే వాళ్ళది యాక్చువల్గా 150 ఇంటేక్తో యాక్చువల్గా చేస్తున్నారు.
అయితే ఫేజ్ 1లో అంటే మనకు ఇక్కడ వీళ్ళు ఇబ్బంది పడకుండా ఉండటానికి అవసరానికి 50-50 బెడ్స్ ఇద్దరు అంటే అటు ఎస్ఆర్ఎం ఇటు ఇద్దరు నిర్మిస్తామని మాట ఇచ్చారు, మొదలు పెడుతున్నారు. అదేవిధంగా పిల్లల చదువు కూడా ఇబ్బంది కాకుండా ఉండడానికి సిబిఎస్ఈ స్కూల్స్ ఎస్ఆర్ఎం విట్టు ఇద్దరు యాక్సెప్ట్ చేశారు. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ జూన్కి ఇద్దరు కూడా స్కూల్స్ రెడీ చేసి స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళ దగ్గర పనిచేసే ఎంప్లాయీస్ కూడా కావాలి. అదేవిధంగా ఇక్కడైతే ఎవరైతే ఎంప్లాయీస్ మన ఎంప్లాయీస్ వస్తారో 4000 మంది, వాళ్ళ పిల్లలు ఎవరైనా ఉంటే చదువుకోవడానికి ఇబ్బంది లేకుండా ఈ విధంగా ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో సిఆర్డిఏ అన్ని విధాలు ఆలోచిస్తుంది. ఏదో బిల్డింగ్లు కట్టేసి వదిలేయటం కాదు, బిల్డింగులతోటే వాళ్ళకి కావాల్సిన వసతులు, క్లబ్ హౌస్ కావచ్చు, వాళ్ళు వస్తువులు అవి కొనుక్కోవాలంటే స్టోర్స్ పెట్టడానికి అకామిడేషను, సివరేజ్ ప్లాంట్, మళ్ళీ రోడ్లలో నీళ్ళు వదిలేయకుండా సివరేజ్ ప్లాంట్లు ట్రీట్ చేసి వదలటానికి రోడ్స్, పార్కులు, వాళ్ళ పిల్లలు చదువుకోవటానికి కూడా ఇబ్బంది లేకుండా ఎస్ఆర్ఎం విట్టోళ్ళతో మాట్లాడాం. వీళ్ళే కాకుండా అనేక మందికి యాక్చువల్గా అలాట్ చేస్తున్నాం. అయితే వాళ్ళందరూ కొంత టైం తీసుకుంటా ఉన్నారు. విట్టు ఎస్ఆర్ఎం వాళ్ళు అయితే ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఎంప్లాయీస్ ఉన్నారు కాబట్టి వాళ్ళ ఎంప్లాయీస్ పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి రేపు అకాడమిక్ ఇయర్కే జూన్కే ఇద్దరు కూడా ఇద్దరు స్కూల్ స్టార్ట్ చేస్తా ఉన్నారు.